Hi friends, welcome to my channel. Nenu mi ammulu. అందరు ఎట్లుర్రు? మేమైతే వస్తున్నాం. హాయ్ చెప్పింది. హాయ్.
Hi friends.
ఈరోజు అయితే మేమైతే మా స్కూల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, ఎందుకంటే books తెచ్చుకోనికి అయితే. ఇంకా చెప్పు నెక్స్ట్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇక రేపైతే స్కూల్ స్టార్ట్ అవుతుంది. వీళ్ళకైతే ట్వెల్త్ నుంచి కొన్ని స్కూల్ అయితే స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. వీళ్ళకైతే రేపటి నుండి స్కూల్ స్టార్ట్. రేపు స్కూల్ స్టార్ట్ అయితే ఇక ఈ రోజు అయితే బుక్స్ తీసుకుంటున్నా, లేటే అయింది. ఇక స్కూల్ నుంచి అయితే ఫోన్లు వస్తున్నాయి బుక్స్ తీసుకోండి మేడం అనేసి, అందుకోసమే ఈ రోజు అయితే తీసుకుందామని అయితే వెళ్తున్నాము. ఇంకా పిల్లలు అయితే మంచిగా సమ్మర్ హాలిడేస్లో ఫుల్ ఎంజాయ్ అయితే చేసిర్రు. ఇక స్కూల్కి పోమంటే మంచిగా లెవెన్ వరకు పడుకోరు. ఇప్పుడు స్కూల్కి పోయేటప్పుడు ఉంటుంది అసలు అయింది వీళ్ళకు. మార్నింగ్ లేవడం కొన్ని రోజుల దాకా అలవాటు అయ్యేదాకా కష్టమే అనుకో. ఇంకా ఇప్పుడైతే పిల్లలకైతే బుక్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం. వీళ్ళకైతే మా హోమ్ టూర్ వీడియోలో అయితే చాలా మంది స్టేషనరీ వీడియో తీయండి అనేసి అయితే పెట్టిర్రు. మేము బుక్స్ తీసుకొని వచ్చినాక నెక్స్ట్ వ్లాగ్ లో బుక్స్కి అయితే మా స్టైల్లో అయితే అట్టలు వేయడం అంటారు, కొందరైతే కవర్స్ అంటారు.
నెక్స్ట్ బ్లాగ్
మేమైతే అట్టలు వేసేటప్పుడు వీళ్ళ స్టేషనరీ వీడియో ఇట్లా అప్పుడే తీస్తాము.
ఓకేనా? ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇక అట్ట అయితే బుక్ చేసుకున్నాం, స్కూల్ కాడికి వెళ్తున్నాం. అట్ట అయితే వచ్చింది. ఎక్కువ త్రీ జీరో నైన్ జీరో ఎక్కువ. ఫ్రెండ్స్ ఇప్పుడే స్కూల్ దగ్గరికి అయితే వచ్చినాం. పదండి పదండి, వస్తున్నాయా? మీ స్కూల్ మీకే భయం అవుతుందా? అంటది
మంచిగా ఉన్నాయి.
అది నీకంటే వెయిట్ ఉన్నాయి వచ్చు బుక్స్
నా అయితే హల్కానే ఉన్నాయి అంతే. కొంచెం నా కొన్ని బుక్స్ పెండింగ్ ఉన్నాయి.
పెండింగ్ ఉన్నాయి అని గిట్లు ఉన్నాయి కొన్ని.
ఇప్పుడు గవర్నమెంట్ బుక్స్ ఉంటాయి
నా తీసుకోవాలి కదా మరి, తప్పదుగా.
ఇప్పుడే తీసేస్తాయి గవర్నమెంట్ బుక్స్.
మా అని బ్యాగ్ పట్టుకొని చూడండి ఎంత తటాలు పడుతుందో. ఆడ దగ్గర మేము వేయాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము బుక్స్ అయితే తీసుకొని ఇంటికి వచ్చేసినాము. ట్వెల్వ్ థర్టీ కూడా త్రీ థర్టీ అయితే అయింది మాకు వచ్చేసరికి. ఇంక ఈరోజు అయితే చాలా మంది బుక్స్ తీసుకునే వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే ఇక స్కూల్ స్టార్ట్ అవుతుంది అనేసి. ఇంకా ఇప్పుడైతే బుక్స్ కొన్ని అయితే డ్యూ ఉన్నాయి, మొత్తం అయితే ఇవ్వలేదు, కొన్ని అయితే పెండింగ్ ఉన్నాయి. ఏవేవి వచ్చినాయి చూసుకోండి. ఇంకా
మమ్మీ ఇది ఓపెన్ చేయవా?
వచ్చేస్తుంది కవర్ కదా.
కొత్త బుక్స్ లో స్మెల్ సూపర్ ఉంటుంది.
చిన్నప్పుడు మేమైతే కొత్త బుక్కులు రాగానే తీసి స్మెల్ చూస్తుంటే, హా కొత్త బుక్కులు బాగా స్మెల్ వస్తాయి అనేసి.
Telugu Tejam
Volume three.
Friends, మా చిన్నపిల్లలు చూసేటోళ్ళు ఉంటే మీరు బుక్స్ తీసుకున్నారా? మీ స్కూల్ ఎప్పుడు స్టార్ట్ కామెంట్ చేయండి.
నా బుక్స్ అన్నీ వచ్చేసినాయి ఫ్రెండ్స్.
కొన్ని పెండింగ్ ఉన్నాయా?
నా బుక్స్ అయితే అన్నీ వచ్చేసినాయి, కానీ కొన్ని పెండింగ్ ఉన్నాయి.
ఇంకా గవర్నమెంట్ బుక్స్ అయితే తీసుకోవాలి అమ్ములకి. ఓన్లీ స్కూల్లో బుక్స్ అయితే తీసుకున్నాము. ఇక తర్వాత తీసుకుంటా గవర్నమెంట్ బుక్స్ అయితే మండే వరకు అట్లా తీసుకుంటా.
మండే ఇంగ్లీష్
ఫ్రెండ్స్ ఇంకొకటి, అమ్ములు ఏ క్లాసు అనేసి అయితే which class అని చాలా మంది కామెంట్ పెడతారు.
Seventh class.
ఇప్పుడైతే ఈ వీడియో తోటి మేము క్లియర్ మీ డౌట్ అయితే క్లియర్ చేస్తున్నా. అమ్ములు అయితే సెవెంత్ క్లాసు, అని అయితే ఫిఫ్త్ క్లాసు. అమ్ములు ఎయిత్ క్లాస్ ఉండాల్సింది కానీ ఒక వన్ ఇయర్ అయితే నేనే లేట్ గా జాయిన్ చేసిన, అందుకోసమే సెవెంత్ క్లాసు. ఆమె చూడడానికి పెద్దగా కనిపిస్తుండొచ్చు కానీ ఆమె అయితే సెవెంత్ క్లాస్, ఎయిత్ ఉండాల్సింది యాక్చువల్లీ అయితే వన్ ఇయర్ లేట్ అయిపోయింది. ఇంకొకటి ఆ మా మా ఛానల్కి అయితే లాగ్ లాగ్ తీరా కామెంట్స్ వీడియో చేయండి ఆంటీ అనేసి అయితే కామెంట్ పెడుతురు కొంతమంది అయితే.
అందరూ కామెంట్స్ చేయాలండి.
ఆ ఇప్పుడైతే ఒక కామెంట్ చదువుతున్నా. బెల్లం నరసింహ నరసింహ అని ఉంది. అక్క నాకు మీ వీడియోస్ చాలా ఇష్టం, I'm Manasa, me videos లో హాయ్ చెప్పండి అక్క ప్లీజ్ అంట. ఆమె పేరు ఇట్లా నా మానసనే అంట, నా పేరు ఇట్లా మానసనే. హాయ్ మానస, నీ కోసం మాత్రమే ఈ కామెంట్ అయితే చదువుతున్నా, ఎందుకంటే నేను రెండు మూడు వీడియోస్కి అయితే కామెంట్ చేసినావు, కామెంట్ వీడియో చదవండి అనేసి.
మేము కూడా చెప్తాం, మేము కూడా చెప్తాం.
హాయ్.
హాయ్ మాన్సక్క.
హాయ్ మాన్సక.
మీరు నాకు చెప్తున్నట్టున్నది.
అట్లనే అనిపిస్తుంది.
ఇంకోటి బల్లెం నరసింహ నరసింహ ఇది ఇట్లా అదే వాళ్ళే రెండు కామెంట్లు అయితే చేసిర్రు.
అది కూడా చెప్పేసి నేను చదువుతుంది.
అక్క కామెంట్ చదవండి ప్లీజ్, బాలమణి ముచ్చట్లు చదువుతారు కదా మీరు కూడా కామెంట్ చదవండి ప్లీజ్, అయ్యా మానస హాయ్ చెప్పండి అక్క అనేసి హాయ్ అయితే చెప్పేసినాం. ఇంకొకటి అన్నీ ఏం చదవట్లేను, ఓన్లీ కామెంట్ చదవమన్న వాళ్ళ వాళ్ళవి మాత్రమే చదువుతున్నా.
ఎందుకు వాళ్ళవి మిగతాయి కూడా చదివేసి
ఇక ఎక్కువ అంటే మొత్తం స్టేషనరీ వీడియోస్ చేయమని చెప్పి కామెంట్లు అయితే పెట్టిర్రు. నెక్స్ట్ వీడియో అయితే స్టేషనరీ వీడియోనే చేస్తాం.
చేస్తాం. చేసిన వీడియో.
అన్ను హర్షిష హర్షిష షేక్ అంట. Super video aunty, nice blogs, nice, my name is Harshiya Firdos, I am studying third class aunty అని పెట్టింది. హాయ్ హర్షియా, హాయ్ చెప్పండి.
హాయ్ హర్షియా.
హాయ్ ఆసియా.
ఇంకొక ఆమె ఒక నాలుగైదు వీడియోలకైతే గిరిజా అని ఇంకా ఏదో సంథింగ్ అవుతుంది వాళ్ళ యూట్యూబ్ ఛానల్ పేరు, కాకపోతే పేరు ఏందని చెప్పలేదు. చాలా వీడియోస్కి అయితే ఒక నాలుగైదు సార్లు అయితే కామెంట్ చేసింది, ఆంటీ కామెంట్ వీడియో చేయండి, ఆంటీ కామెంట్ వీడియో చేయండి అనేసి. నెక్స్ట్ టైం అయితే నెక్స్ట్ వీడియోకి అయితే మీరు ఈ వీడియో చూస్తున్నట్టయితే మీ నేమ్ అయితే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో మీ నేమ్ చెప్తాను. ఇప్పుడైతే ప్రస్తుతానికి మీకు హాయ్.
హాయ్.
ఫ్రెండ్స్ ఇంకొకటి హోమ్ మేకర్ విద్య అక్క, నువ్వు కూడా కామెంట్స్ వీడియో చెయ్యి ప్లీజ్, వీడియో తీసుకుంటూ కామెంట్ చదువు ప్లీజ్. నా పేరు ఆరాధ్య విద్య, నాకు మీరిద్దరు నాకు చాలా ఇష్టం ప్లీజ్. హనీ అండ్ అమ్ములు అక్క మీరిద్దరు హాయ్ చెప్పండి ప్లీజ్ అని అయితే కామెంట్ పెట్టింది.
ఆరా Aaradhya Vidya.
ఆ hi Aaradhya Vidya.
Hi Aaradhya Vidya.
Hi Aaradhya Vidya.
Okay friends, వాళ్ళు చదవమన్న కామెంట్లు అయితే వీడియో చేసుకుంటూ చదవమని చెప్పిన వాళ్ళు అయితే చదివినాము. ఓకేనా? ఇదైతే ఇంకా మా పిల్లల బుక్స్ అయితే వ్లాగ్. నెక్స్ట్ స్టేషనరీ వ్లాగ్ అయితే బుక్స్ కట్టలు వేసుకుంటా స్టేషనరీ ఏమేమి ఉన్నాయి అనేది చూపిస్తాము నెక్స్ట్ వీడియోలో.
చూపిస్తాం నెక్స్ట్ స్టేషనరీ లాగా అయితే వస్తాయి. ఈ వీడియో మాత్రం తప్పకుండా ఎండ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్.
ఇంకెవరన్నా కామెంట్ చదవాలనుకుంటే కామెంట్ చేయండి, మీ పేరు మీ పేరుతో సహా కామెంట్ చేయండి.
మీ మీ పేరు కామెంట్ చేసి మీ పేరుతో కామెంట్ చేసి మేము హాయ్ చెప్తాం.
ఆ నెక్స్ట్ వీడియోలో మీకు హాయ్ చెప్తాము.
ఓకే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
గంట ఒకటి మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్.